ఒక పెద్ద స్టార్ వారసుడు హీరోగా తెరంగేట్రం చేస్తున్నాడంటే అభిమానుల్లో, ప్రేక్షకుల్లో అంచనాలు భారీ స్థాయిలో ఉంటాయి. మొదటి సినిమాతోనే వారి అంచనాలను అందుకోవటం చాలా కష్టం. డాన్స్, ఫైట్స్, యాక్టింగ్ ఇలా అన్ని విభాగాల్లో పర్ఫెక్ట్ అనిపించుకుంటే మాత్రం ఫ్యూచర్లో ఇక వారు సూపర్ స్టారే. దానికి ప్రత్యేక ఉదాహరణ సూపర్ స్టార్ మహేష్ బాబు. అందరినీ అలరించి సూపర్ హిట్ అయిన రాజకుమారుడు బాక్సాఫీస్ విషయానికి వస్తే మొదటి వారం సెన్సేషనల్ ఓపెనింగ్స్ సాధించిన ఈ సినిమా ఎనభై కేంద్రాల్లో యాభై రోజులు, ముప్పై నాలుగు డైరెక్ట్ కేంద్రాల్లో వంద రోజుల షిఫ్ట్స్తో కలిపి నలభై నాలుగు కేంద్రాల్లో వంద రోజులు, మూడు కేంద్రాల్లో నూట ఇరవై ఐదు రోజులు ప్రదర్శించబడి పది కోట్ల షేర్ కలెక్ట్ చేసి బాక్సాఫీస్ దగ్గర సూపర్ హిట్గా నిలిచింది. తన మొదటి సినిమాతోనే పది కోట్ల షేర్ మార్కు కొట్టిన మహేష్ ఎక్సలెంట్ ఫీట్ సాధించాడు. చాలా సెంటర్లలో గ్రాస్ పరంగా నెంబర్ వన్ మూవీగా నిలిచింది రాజకుమారుడు. తొమ్మిది కేంద్రాల్లో యాభై రోజులకు పైగా హౌస్ఫుల్స్ అయినా ఈ సినిమా విజయవాడ అలంకారలో ఏకంగా వంద రోజులు ఫుల్ అయింది. దేవి సెవెంటీ ఎంఎంలో ఫస్ట్ వీక్ ఏడు పాయింట్ ఒకటి లక్షలు కలెక్ట్ చేసి స్టేట్ రికార్డు సృష్టించగా, మిర్యాలగూడలో తొమ్మిది లక్షల గ్రాస్ కలెక్ట్ చేసి టౌన్ రికార్డు క్రియేట్ చేసింది. ఇలా అన్ని చోట్ల మంచి వసూళ్లు కలెక్ట్ చేసి ఘన విజయం సాధించింది రాజకుమారుడు. ఈ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యూత్లో పిచ్చ క్రేజ్ ఉన్న పేరు. ఇది ఒక రకంగా యూత్ ఐకాన్ అనే చెప్పాలి. అయితే ఎందుకు ఇతనికి అంత క్రేజ్ అంటే యువత పవన్లో, అతని స్టైల్లో, అతని ఎక్స్ప్రెషన్స్లో, అతని మేనరిజంలో తమని తాము చూసుకోవడం. తొలి ప్రేమ సినిమా దీని బీజం వేస్తే ఆ బీజం కాస్త పెరిగి మహావృక్షమైపోయింది. తమ్ముడు మూవీతో ఆయనను నెంబర్ వన్ హీరోని చేసిన మూవీ తమ్ముడు. ఇప్పుడు ఇలా యూత్ని పిచ్చెక్కించిన తమ్ముడు మూవీ సక్సెస్ తర్వాత నిర్మాత టి త్రివిక్రమరావు కోటి రూపాయల చెక్కును పవన్కి ఇచ్చారు, తమ బ్యానర్లో సినిమా చేయమని. ఇక తమ్ముడు మూవీ బాక్సాఫీస్ విషయానికి వస్తే నాలుగున్నర ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిన తమ్ముడు మొదటి వారం రెండు పాయింట్ రెండు ఐదు కోట్ల షేర్స్ రాబట్టింది. ఒక నైజాంలోనే ఫస్ట్ వీక్ డెబ్బై ఎనిమిది లక్షల షేర్ కలెక్ట్ చేసి చూడాలని ఉంది తర్వాత స్థానంలో నిలిచింది. నైజాంలో పవన్ని తిరుగులేని స్టార్ని చేసిన మూవీ ఇది. అరవై ఆరు కేంద్రాల్లో యాభై రోజులు, ఇరవై మూడు కేంద్రాల్లో వంద రోజులు, విజయవాడ యువరాజులో నూట డెబ్బై ఐదు రోజులు ప్రదర్శించబడింది తమ్ముడు సినిమా. గుంటూరు టౌన్లో ముప్పై లక్షల షేర్ కలెక్ట్ చేసి సమరసింహారెడ్డి తర్వాత స్థానంలో నిలిచింది. హైదరాబాద్ సంధ్యలో యాభై రోజులకు నలభై నాలుగు లక్షల గ్రాస్ కలెక్ట్ చేసి ఏపీ స్టేట్ రికార్డు క్రియేట్ చేసింది. టోటల్గా పది కోట్ల షేర్ కలెక్ట్ చేసి అప్పటికే టాప్ గ్రాసింగ్ మూవీగా నిలిచింది. ఒక డెబ్యూ మూవీ హీరోకి ఎలా ఉండాలనే దానికి పర్ఫెక్ట్ అర్థం చెప్పిన మహేష్ తొలి చిత్రం రాజకుమారుడు. ప్రిన్స్ మహేష్ బాబు బాలనటుడిగానే ఒక స్టార్ ఇమేజ్ సంపాదించారు. తర్వాత స్టడీస్ కోసం సినిమాలు వదిలేసినా సినిమా మాత్రం తనని వదల్లేదు. మధ్య మధ్యలో హీరోగా చాలా అవకాశాలు వచ్చాయి. అయితే స్టడీస్ అయిపోయాక మాత్రమే మహేష్ని హీరోగా లాంచ్ చేస్తానని కృష్ణగారు ఖరాఖండిగా చెప్పేశారు.
ఈ క్రమంలో పంతొమ్మిది వందల తొంభై నాలుగులో యమలీల వంటి బ్లాక్ బస్టర్ వదులుకోవాల్సి వచ్చింది. ఎట్టకేలకు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మహేష్ని హీరోగా లాంచ్ చేయాలని వైజాగులో సత్యానంద్ దగ్గర ట్రైనింగ్ ఇప్పించారు కృష్ణగారు. పూణే అండ్ రాజస్థాన్లో ఫైట్స్ అండ్ గుర్రపు స్వారీలో మెళుకువలు నేర్చుకున్నాడు మహేష్. డైరెక్టర్ భీమనేని శ్రీనివాసరావు మహేష్ కోసం ఒక లవ్ స్టోరీ రెడీ చేసి కృష్ణగారికి వినిపించాడు. ఆయనకది నచ్చలేదు. కృష్ణవంశీ టేకింగ్ కృష్ణగారికి చాలా ఇష్టం. ఆయన్ని పిలిపించి మహేష్ని హీరోగా లాంచ్ చేయాలి, మీరు బాధ్యత తీసుకుంటారా అని అడిగారు. ఆయనకు టెన్షన్ మొదలైంది. ఒక పెద్ద స్టార్ కొడుకు అంటే ఎన్నో అంచనాలు ఉంటాయి. డాన్సు, ఫైట్సు, రొమాన్సు అన్నీ కావాలి. కానీ కృష్ణవంశీ ఓన్లీ కంటెంట్ బేస్ ఉన్న మూవీస్ మాత్రమే చేస్తారు. తన టేకింగ్ ఒక కొత్త హీరోని లాంచ్ చేయటానికి పనికిరాదని భావించి, సారీ సార్, మొదటి సినిమా చేయలేను, కానీ తర్వాత మూవీ అయితే తప్పకుండా చేస్తా అని చెప్పారు కృష్ణవంశీ. నెక్స్ట్ బి గోపాల్ అనుకున్నారు. అదీ కుదరలేదు. తమ పద్మాలయ బ్యానర్లోనే మహేష్ గారిని ఇంట్రడ్యూస్ చేయాలని కృష్ణగారి ఆలోచన. అయితే ఈ విషయం తెలుసుకున్న అశ్వినీదత్ కృష్ణను కలిసి మహేష్ని నాకు అప్పగించండి, మా బ్యానర్లో ఇంట్రడ్యూస్ చేస్తా అన్నారు. అంత పెద్ద ప్రొడ్యూసర్ అయితే ఏ భయం ఉండదని కృష్ణగారు సరేనన్నారు. కె రాఘవేంద్రరావుని డైరెక్టర్గా అడిగారు. అప్పుడు ఆయన జగపతి బాబుతో ఒక మూవీ చేస్తున్నారు. దాని తర్వాత చిరంజీవి ఇద్దరు మిత్రులు చేయాలి, ఆరు నెలలు టైం పడుతుంది అన్నారు. కృష్ణగారు ఓకే అన్నారు. అలా మహేష్ కె రాఘవేంద్రరావు గారి డైరెక్షన్లో హీరోగా పరిచయం అవుతున్నదని న్యూస్ వచ్చింది. ఎప్పట్నుంచో ఇలాంటి వార్త కోసం వెయిట్ చేస్తున్న కృష్ణగారి ఫ్యాన్స్ అప్పుడే సినిమా రిలీజ్ అయినంత సంబరాలు చేశారు. అప్పటికే కృష్ణ ప్రైమ్ టైం అయిపోయింది. ఆ లోటు భర్తీ చేయటానికి కృష్ణ ఫ్యాన్స్ అంతా మహేష్ ఎంట్రీ కోసం ఎదురుచూస్తున్నారు. ఎట్టకేలకు అది నిజం అవబోతుండటంతో వారి ఆనందానికి అవధుల్లేకుండా పోయింది. అయితే మహేష్ కోసం ఎలాంటి మూవీ చేయాలో ఎవరికీ అర్థం కావటం లేదు. యాక్షన్, లవ్ స్టోరీ కథ రెడీ చేయమని రాఘవేంద్రరావు ఆర్డర్. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఆగస్టు తొమ్మిదిన మహేష్ బాబు బర్త్డే సందర్భంగా కథ, కాస్టింగ్ ఏమీ లేకుండానే పూజా కార్యక్రమాలు ప్రారంభించుకుంది రాజకుమారుడు సినిమా. దానికి అప్పటి సీఎం చంద్రబాబు నాయుడు గారు చీఫ్ గెస్ట్గా వచ్చి క్లాప్ కొట్టారు. మహేష్ బాబు ఎలా ఉన్నాడో చూద్దామని రాష్ట్రం నలుమూలల నుండి భారీ సంఖ్యలో ఈ ఓపెనింగ్కు వచ్చారంటే వారు ఎంతలా ఎదురు చూస్తున్నారో అర్థం చేసుకోవచ్చు. ఇక కథ మీద కసరత్తు మొదలైంది. Writer Satyanand, Paruchuri brothers co director Jasti Hemambaratarao, Bhupathi Raja లాంటి వారితో కథా చర్చలు సాగాయి. మధ్యలో భూపతిరాజా సైడైపోగా సత్యానంద్ కథ అంతా రెడీ చేశారు. రాఘవేంద్రరావు గారికి మార్కు మార్పులతో మళ్లీ కథలో చాలా చేంజెస్ జరిగాయి. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి కల్లా కథ సిద్ధమైపోయింది. పరుచూరి బ్రదర్స్ డైలాగ్స్ రాశారు. మొదట హీరోయిన్గా అంజలా జవేరిని అనుకున్నారు. కానీ ప్రేమంటే ఇదేరా మూవీతో ఫేమస్ అయిన ప్రీతి జింటా మహేష్ పక్కన కరెక్ట్ జోడీ అని ఆమెను తీసుకున్నారు. అప్పటికే నెంబర్ వన్ మ్యూజిక్ డైరెక్టర్గా ఎదుగుతున్న మణిశర్మ మ్యూజిక్ డైరెక్టర్. ఇలా క్యాస్ట్ అండ్ క్రూ ఎంపిక చేసుకుని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి లాస్ట్ వీక్ నుండి రెగ్యులర్ షూటింగ్ ప్రారంభించుకుంది. మహేష్ తొలి చిత్రం టైటిల్ రాజకుమారుడు. పర్ఫెక్ట్ టైటిల్ అని అంతా అన్నారు. కేవలం టైటిల్తోనే మరింత అంచనాలను పెంచేసింది ఈ movie. Vizag, Ooty, Manali, Annapurna, Padmalaya, Ramanaidu, Ramoji film city, మహారాష్ట్రలోని కండాలా తదితర ప్రాంతాల్లో షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుంది రాజకుమారుడు సినిమా. బడ్జెట్ నాలుగు కోట్లు. అలా నూట పదహారు థియేటర్లలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై ముప్పైన రిలీజ్ అయింది రాజకుమారుడు. కృష్ణగారి ఫ్యాన్స్ తమ యువరాజుకు అత్యంత గ్రాండ్గా welcome చెప్పారు. అప్పటికీ ఎవ్వరూ చేయని భారీ హంగామా చేశారు. థియేటర్స్ దగ్గర కటౌట్స్, లైటింగ్స్తో ఒక పండుగ వాతావరణాన్ని క్రియేట్ చేశారు. హైదరాబాద్, వరంగల్, విజయవాడ, తెనాలి, మండపేట, కర్నూలు, గాజువాక ఇలా ప్రతి సెంటర్లో నెవర్ బిఫోర్ హంగామా చేశారు. ఇక సినిమా ఫ్యాన్స్కు పిచ్చ పిచ్చగా నచ్చేసింది. ఒక డెబ్యూ హీరో తెరంగేట్రం ఎలా ఉండాలనే దానికి పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ రాజకుమారుడు. నవరసాలు కలగలిపిన ఈ మూవీ ఫ్యాన్స్తో పాటు మిగిలిన ఆడియన్స్ను కూడా ఆకట్టుకుంది. కృష్ణగారి గెస్ట్ అపీరియన్స్ ఒక హైలైట్గా నిలవగా, మహేష్ బాబుకు ఫైట్స్ అండ్ డాన్స్ చిన్నప్పటి నుండే అలవాటు కాబట్టి వాటిలో ఇరగదీశాడు. యాక్టింగ్ కూడా మొదటి సినిమాలా కాకుండా ఏదో బాగా ఎక్స్పీరియన్స్ ఉన్న హీరోలాగా నటించాడు. ఇలా ప్రతి విభాగంలో మొదటి సినిమాతోనే సూపర్ హిట్ అయ్యాడు మహేష్. ఒక డెబ్యూ హీరో ఎలా ఉండాలో ట్రెండ్ సెట్ చేశాడు. ఇందులో ఒక డైలాగ్ ఉంది, ఇప్పుడేగా ఇన్నింగ్స్ స్టార్ట్ చేశాను, అసలు బ్యాటింగ్ ముందు చూపిస్తా అని మహేష్ అంటాడు. అన్నట్టే మహేష్ నుండి ప్రిన్స్, ప్రిన్స్ నుండి సూపర్ స్టార్ అయ్యాడు మహేష్. ఫస్ట్ సినిమాతోనే ఆయనకు స్టార్ స్టేటస్ వచ్చేసింది. అప్పటికే స్టార్గా యూత్లో ఫాలోయింగ్ సంపాదించుకున్న పవన్ కళ్యాణ్ తమ్ముడు మూవీ కూడా రెండు వారాల ముందు రిలీజ్ అయింది. అప్పట్నుండే వీరిద్దరి మధ్య పోటీ ప్రారంభం కావటం విశేషం. కాగా ఈ సినిమాకి మహేష్ తీసుకున్న రెమ్యూనరేషన్ ఇరవై ఐదు లక్షలు. ఈ సినిమా హిట్ అయ్యాక డెబ్బై లక్షలు తన రెమ్యూనరేషన్. ఘట్టమనేని ఫ్యాన్స్ ఎదురుచూపులు ప్రతిఫలంగా వారికి విందుభోజనం లాంటి సినిమా చూపించాడు మహేష్. తమ్ముడు మూవీతో ఆయనను నెంబర్ వన్ హీరోని చేసిన మూవీ తమ్ముడు. ఇప్పుడు ఈ సినిమా విశేషాలని, దాని ప్రభావాన్ని, బాక్సాఫీస్ రికార్డ్స్ని తెలుసుకుందామా? డైరెక్టర్ పి అరుణ్ ప్రసాద్ కోడి రామకృష్ణ దగ్గర అసోసియేట్ డైరెక్టర్గా పనిచేసేవారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో పెళ్లి మూవీ తర్వాత తాను ఓన్ డైరెక్షన్ చేయాలని చెన్నైలోని ఆర్బీ చౌదరి ఆఫీసులో చౌదరి గారిని కలిసి ఒక కథ చెప్పారు. ఆయనకు కథ నచ్చింది. చిరంజీవి గారి తమ్ముడు పవన్ కళ్యాణ్ అని ఈ మధ్య హీరోగా పరిచయమయ్యాడు. ప్రజెంట్ మా బ్యానర్లోనే సుస్వాగతం మూవీ చేస్తున్నాడు. ఆయనకు ఈ కథ చెప్పు అని చౌదరి చెప్పారు.
ఒక మేనేజర్ని అరుణ్ ప్రసాద్కు పరిచయం చేసి పవన్ కళ్యాణ్ను కల్పించమని చెప్పి వెళ్లిపోయారు. అప్పుడు పవన్ కళ్యాణ్కు పెద్దగా పేరు లేదు. చిరంజీవి తమ్ముడుగా తప్ప అసలు తన యాక్టింగ్ ఎలా ఉంటుందో చూద్దామని గోకులంలో సీత మూవీ చూశారు. అరుణ్ ప్రసాద్కి హీరో బాగా నచ్చేశాడు. సరైన మూవీ పడితే సూపర్ స్టారే అని అనుకున్నారు. అరుణ్ ప్రసాద్, ఆర్బీ చౌదరి హైదరాబాద్ వచ్చాక కళ్యాణ్కు కథ చెప్పారా అని అడిగితే మేనేజర్ ఇంకా తీసుకెళ్లలేదండి అని చెప్పారు. అరుణ్ ప్రసాద్ ఆ మేనేజర్కి నాలుగు చివాట్లు పెట్టి అరుణ్ను పవన్ దగ్గరకు తీసుకువెళ్లారు ఆర్బీ చౌదరి. అరగంట కథ విన్న పవన్ క్లైమాక్స్ చెప్పండి చాలు అన్నారు. అరుణ్ ప్రసాద్కు ఆశ్చర్యం వేసింది. కథ నచ్చలేదేమో అని డౌట్ పడుతూ క్లైమాక్స్ చెప్పేశారు. సూపర్గా ఉంది, ఈ సినిమా చేస్తున్నాం, ఫుల్ స్క్రిప్ట్ రెడీ చేసుకోండి అని చెప్పారు పవన్. కొంచెం స్టోరీ విని తర్వాత క్లైమాక్స్ మాత్రమే వినడం పవన్కు అలవాటు. మధ్యలో సినిమా ఎలా ఉంటుందో ఎలా ఉండాలో ఊహించుకోగలరు ఆయన. తన జడ్జిమెంటు ఖుషీ మూవీ వరకు గురి తప్పలేదు. తర్వాత ఆర్బీ చౌదరి బ్యానర్లో పవన్ తన సినిమా చేయటం లేదు అని చౌదరి ఆ ప్రాజెక్టు గురించి పట్టించుకోలేదు. అరుణ్ ప్రసాద్ సూపర్ గుడ్ సంస్థలోనే చేస్తారేమోనని పవన్ కూడా ఆ సినిమా వదిలేశారు. ఇక డైరెక్టర్ ఏం చేస్తాడు, వెళ్లి మళ్లీ కోడి రామకృష్ణ గారి దగ్గర డాడీ డాడీ మూవీకి అసోసియేట్గా వర్క్ చేస్తున్నారు. ఈలోపు పవన్ సుస్వాగతం రిలీజ్ అయి సూపర్ హిట్ అవ్వడం, తర్వాత తొలిప్రేమ స్టార్ట్ అవ్వడం జరిగిపోయింది. తొలిప్రేమ పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్నప్పుడు ఎందుకో అరుణ్ ప్రసాద్ గుర్తుకొచ్చారు పవన్కి. వెంటనే ఆయనకు కాల్ చేసి మళ్లీ కలవలేదేంటి అని అడిగారు. మళ్లీ మీరు ఏం చెప్పలేదు కదా, మళ్లీ మళ్లీ కలిస్తే ఏమనుకుంటారో అని కలవలేదు అన్నారు ప్రసాద్. అప్పుడు ఆయన చెప్పిన స్టోరీ లాంటి కాన్సెప్ట్తోనే తొలిప్రేమ చేశారు పవన్. సో ఇంకో కథ ఉంటే రెడీ చేయండి చేద్దామని చెప్పారు. హిందీలో అమీర్ ఖాన్ నటించిన జోజితా ఓహి సికిందర్ అనే మూవీని బేస్ చేసుకుని కథ తయారు చేయమన్నారు అరుణ్ ప్రసాద్. అలాగే ఎక్సలెంట్ స్క్రిప్ట్ రాశారు. హిందీ సినిమాలో సైకిలింగ్ నేపథ్యం ఉంటుంది, మనకు కనెక్ట్ కాదు. ఫుట్బాల్, హాకీ లాంటి గేమ్స్ పెడదామని కూడా అనుకున్నారు. గోకులంలో సీత సినిమాలో పవన్ కళ్యాణ్ శ్రీహరి మధ్య ఒక ఫైట్ ఉంటుంది. ఆ ఫైటుకు లెగ్ ఫైట్గా మంచి పేరొచ్చింది. దాన్ని దృష్టిలో పెట్టుకుని కిక్ బాక్సింగ్ నేపథ్యం యాడ్ చేశారు. అరుణ్ ప్రసాద్ పవన్ కళ్యాణ్కు సబ్జెక్టు బాగా నచ్చేసింది. ప్రొడ్యూసర్గా బోరుగపల్లి శివరామకృష్ణకు అవకాశమిచ్చారు. ఇక కాస్టింగ్ మొదలైంది. ఒక మ్యూజిక్ ఆల్బంలో కనిపించిన ప్రీతి జింగానియా మెయిన్ హీరోయిన్ గా సెలెక్ట్ అయింది. ఆవిడకు ఇదే ఫస్ట్ ఫిలిం. అతిథి గోవిత్రికర్ ఫస్ట్ మూవీ కూడా ఇదే. విలన్ గా భూపేందర్ సింగ్ ను ఆడిషన్ చేసి తీసుకోగా ఒక ఇంగ్లీష్ ఆల్బమ్ సూపర్ హిట్ తో ఫేమస్ అయిన రమణ గోగుల మ్యూజిక్ డైరెక్టర్. అప్పటికే ఆయన ప్రేమంటే ఇదేరా సినిమాకు సంగీతం సమకూర్చారు. అయితే ఆయన్ని ఆ ఆల్బమ్ వినే సెలెక్ట్ చేసేశారు పవన్. ఇలా అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నవంబర్లో షూటింగ్ ప్రారంభించుకుంది పవన్ కళ్యాణ్ ఐదవ చిత్రం. టైటిల్ తమ్ముడు అని పెడదామనుకున్నారు. ఆ టైటిల్ అప్పటికే నాగార్జున రిజిస్టర్ చేయించి ఉన్నారు. సీతారామరాజు మూవీకి ఫస్ట్ అనుకున్న టైటిల్ తమ్ముడు. నిర్మాత వెళ్లి నాగార్జునని రిక్వెస్ట్ చేయగా ఆయన ఆ టైటిల్ ఇచ్చేశారు. అలా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జనవరి నుండి రెగ్యులర్ షూటింగ్ మొదలైంది.
హైదరాబాద్ రామానాయుడు స్టూడియో, బీహెచ్ఈఎల్ ప్రాంతాల్లో షూటింగ్, కాశ్మీర్లో ఒక పాట చిత్రీకరించారు. స్విట్జర్లాండ్లో వయ్యారి భామ అనే పాట షూటింగును జరిపారు. అందులో ఫారెన్ డాన్సర్స్కు వెరైటీగా మన కాస్ట్యూమ్స్ వేసి డాన్స్ చేస్తారు. ఇలా ఫారెన్ డాన్సర్స్ పాల్గొన్న ఫస్ట్ తెలుగు మూవీ తమ్ముడు. తన మొదటి సినిమాలోనే మార్షల్ ఆర్ట్స్ చేసి చూపించిన పవన్కు అందులో పెద్ద పేరేం రాలేదు. అయితే ఈ సినిమా కంటెంట్ డిమాండ్ చేస్తుంది కాబట్టి మళ్లీ ఆ మార్షల్ ఆర్ట్స్ రిపీట్ చేశారు. కార్లతో చేతులను తొక్కించుకోవటం, గుండెలపై పెద్ద పెద్ద రాళ్లు పెట్టించుకొని పగలగొట్టడం, ఇవన్నీ రియల్గా చేసిన స్టెంట్స్. అలాగే look at my face in the mirror అనే ఇంగ్లీష్ పాటను ఈ సినిమాలో పాడారు. ఇలా ఒక పూర్తి ఇంగ్లీష్ పాటను తెలుగు సినిమాలో వాడటం ఇదే మొదటిసారి. ఈ పాట చిత్రీకరించేటప్పుడు పవన్ కళ్యాణ్తో సహా యూనిట్ అంతా నాలుగు గంటలకే లేచి రెడీ అయ్యేవారు. ఎనభై వర్కింగ్ డేస్తో మూడున్నర కోట్ల బడ్జెట్తో షూటింగ్ అంతా కంప్లీట్ చేసుకుంది తమ్ముడు సినిమా. నిడివి మూడు గంటలు దాటిపోయింది. దానితో సెకండ్ హాఫ్లో ప్రీతి జింగానియాతో సీన్స్లో కొన్నిటిని ట్రిమ్ చేశారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జూన్ ముప్పైన మార్కెట్లోకి రిలీజైన ఆడియో పెద్ద హిట్. పాటలన్నీ చాలా కొత్తగా ఉన్నాయి. పెదవి దాటని మాటొకటుంది అనే పాట ఎక్కడ చూసినా మారుమోగిపోయేది. వారంలో నాలుగు లక్షల ఆడియో క్యాసెట్స్ అమ్ముడుపోయాయి. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది జులై పదిహేనున మూవీ రిలీజ్. తొలి ప్రేమ తర్వాత మూవీ కావటంతో యూత్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. కాలేజీ డుమ్మా కొట్టి ఉదయాన్నే థియేటర్ల దగ్గర అటెండెన్స్ వేయించుకున్నారు. వారిలో ఇప్పటి youth star Nithiin, director Harishankar కూడా ఉన్నారు. పవన్ కటౌట్స్ కు పూలాభిషేకాలు, పాలాభిషేకాలు జరిగిపోతున్నాయి. సినిమా స్టార్ట్ అయింది. పవన్ ఎంట్రీ అరుపులు, మేడ్ ఇన్ ఆంధ్ర స్టూడెంట్ అనే పాటకు ఈలలు గోలలు, కాలేజీ కామెడీకి కడుపుబ్బా నవ్వులు, look at my face song నుండి క్లైమాక్స్ బాక్సింగ్ ఫైటింగ్ వరకు పవన్ విశ్వరూపంతో పూనకాలే. Pawan Kalyan dressing, Pawan hair style, Pawan mannerism, ముఖ్యంగా స్క్రీన్ ప్రెజెన్స్ అంటే ఏంటో అర్థం చెప్పిన పవన్ కళ్యాణ్. ఇలా సినిమా అంతా పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్, యూత్ అంతా వెర్రెక్కిపోయి మ్యాట్నీలకు కూడా వెళ్లారు. ఆయన్ను తనివి తీరేలా కుర్రకారు తమని తాము పవన్ కళ్యాణ్లో చూసుకున్నారు. తర్వాత తర్వాత ఎవరైనా బలాదూరుగా పనీపాటా లేకుండా తిరుగుతున్నావేంట్రా అంటే I'm power star fan అని తమ్ముడులో హీరో క్యారెక్టర్ని ఊహించుకోవడం అలవాటైపోయింది యూత్కి. యువతని పిచ్చి పట్టేటట్టు చేసిన సినిమాలు శివ, ప్రేమదేశం, తమ్ముడు. పవన్ని యూత్ ఐకానుగా మార్చి కాలేజీ స్టూడెంట్ అంటే వాడు పవన్ ఫ్యానే అనేలా చేసింది తమ్ముడు. ఇప్పుడున్న పవన్ ఫ్యాన్స్ని మీరు ఏ సినిమా నుండి ఆయనకు ఫ్యాన్స్ అయ్యారో అని అడగండి, తొంభై ఐదు శాతం తమ్ముడు సినిమా అనే చెబుతారు. ఇలా పవన్ మానియాతో బ్లాక్ బస్టర్ అయిన తమ్ముడు తన నెంబర్ వన్ హీరో ప్రస్థానానికి నంది పలికింది. ఈ సినిమా వంద రోజుల ఫంక్షన్లో చిరంజీవి మాట్లాడుతూ నేను కూడా చాలా జాగ్రత్తగా ఉండాలనే స్టేజ్కు పవన్ చేరుకున్నాడు అని వ్యాఖ్యానించారంటే తమ్ముడు సినిమా రేంజ్ ఏంటో అర్థం చేసుకోవచ్చు. సినిమా కూడా చాలా బాగుంటుంది. ఫ్యామిలీ ఆడియన్స్ కి నచ్చే ఎమోషనల్ అంశాలు చాలా ఉంటాయి. పవన్ కళ్యాణ్ కామెడీ టైమింగ్ అయితే అల్టిమేట్. ఇందులో మల్లికార్జునరావుతో సీన్స్ అసలు మిగతా అందరూ తమ పాత్రలకు న్యాయం చేకూర్చిన సినిమా చూశాక అందరికీ గుర్తొచ్చేది పవర్ స్టారే. టెక్నికల్గా చూస్తే డైరెక్టర్ ఫస్ట్ మూవీనే ఇంత వండర్ఫుల్గా తీశాడా అనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ని ఎక్సలెంట్గా ప్రజెంట్ చేశారాయన. నెక్స్ట్ మ్యూజిక్ గురించి స్పెషల్గా చెప్పాలి. సంగీతం పరంగా తమ్ముడు ఒక trend setter. Look at my face in the mirror song అయితే యువతని ఒక ఊపు ఊపేసింది. ఇప్పటికీ ఆ సాంగ్ వింటుంటే ఏదో తెలియని energy. Ramana Gogula overnight star music director అయిపోయారు. తన వాయిస్ పవన్ కళ్యాణ్కి పర్ఫెక్ట్గా సెట్ అయింది. ఇలా యూత్ని పిచ్చెక్కించిన తమ్ముడు మూవీ సక్సెస్ తర్వాత నిర్మాత టి త్రివిక్రమరావు కోటి రూపాయల చెక్కును పవన్కి ఇచ్చారు. తమ